అందరికీ తెలిసిందే కందుకూరులో గుడ్లూరు మండలంలో దారకంపాడు విలేజ్లో జరిగిన ఘటన హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి లక్ష్మణాయుడు అనే వ్యక్తిని యాక్చువల్గా చంపటం అది చాలా దారుణంగా జరిగింది అంతేకాకుండా వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా యాక్చువల్గా వాళ్ళిద్దరు బ్రదర్ని కూడా చంపాలని ప్రయత్నిస్తే వాళ్ళు తప్పించుకున్నారు అయినా వాళ్ళిద్దరు కూడా యాక్చువల్గా ఒకరికైతే విన్నుపోసి బాగా డ్యామేజ్ అయింది దానికి సర్జరీ చేశారు అయితే ఇటువంటి వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే అయినప్పటికీ చిన్న లావాదేవీలతో వచ్చిన ఘర్షణ ఎలా జరిగింది నిజంగా ఇటువంటి అది కరెక్ట్ కాదు ఇది హత్య హత్య యాక్చువల్గా ఇది చేయటం దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది దీని మీద ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క వైఫ్ సుజాత ఆకిద్దరు పిల్లలు నాలుగు సంవత్సరాల పాప రెండు సంవత్సరాల పాప ముఖ్యమంత్రి గారు స్పందించి కమిటీ వేశారు అటు హోమ్ మినిస్టర్ గారితోనూ నాతోనూ మరియు శ్రీనివాస్ అని జనసేన నుంచి అదేవిధంగా బీజేపీ నుంచి వేసి పోయి డిస్కస్ చేయడం జరిగింది మీద నిన్న మళ్ళా కమిటీని పిలిచి ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి సుజాతకి వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని నేను యాక్చువల్గా సుజాతకి ఒక ఐదు లక్షల రూపాయలు తర్వాత వాళ్ళ పిల్లలద్దరికి ఒక్కొక్కరికి ఐదు ఐదు లక్షల డిపాజిట్ చేయమన్నారు అదేవిధంగా ఎవరైతే బెడ్ మీద యాక్చువల్గా ఈరోజు సర్జరీ చేయించుకొని అంటే వెన్ను పోస్ట్ దెబ్బతిన్నదో వారికి యాక్చువల్గా ఐదు లక్షలు అదేవిధంగా భార్గం అనే ఇంకొక బ్రదర్కి ఒక మూడు లక్షలు యాక్చువల్గా శాంక్షన్ చేశారు ఇది కాకుండా సుజాత వాళ్ళ పిల్లల యొక్క శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని సుజాతకు రెండు ఎకరాలు వాళ్ళిద్దరు పిల్లలకు రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఇవ్వని కలెక్టర్ గారికి ఆల్రెడీ ఆదేశించారు అదేవిధంగా ఎవరైతే వెన్నుపూస డ్యామేజ్ అయ్యి దెబ్బతిన్నారో వారికి ఐదు లక్షలతోటే ఒక నాలుగు ఎకరాలు ఇచ్చే విధంగా ఈ విధంగా యాక్చువల్గా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ వేసి వీలైనంత తొందరలో ఎవరైతే ఈ యొక్క ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యారు హరిచంద్ర ప్రసాద్ అతని అతనికి సపోర్ట్ చేసిన అందరినీ శిక్షించాలని ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వటం రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఇటువంటివి జరిగినా జరగకుండా చూడాలి జరిగినా వెంటనే యాక్షన్ తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు